Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. గత శుక్రవారం కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 11 నుండి 21 వరకు ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 22 నుండి 31 వరకు రాజ్యము యెహోవాదే అనే అంశమును ధ్యానిద్దాము. ఈ కీర్తన ప్రధాన గాయకునికి వ్రాయబడిన దావీదు కీర్తన. అయ్యలెత్ షహరు అను రాగము మీద పాడదగినది. ఈ కీర్తనలో దావీదు దేవుని ఆత్మపూర్ణతతో యేసుక్రీస్తుని గూర్చి పలికిన ప్రవచనములు ఉన్నవి. యేసుక్రీస్తు శిలువపై నుండి వ్రేలాడుచు శాపగ్రస్తునిగా తండ్రి ఎడబాటును భరించలేక ఆక్రందనతో, నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగానున్నావు అని శిలువలో పలికిన నాలుగో మాటను పలికి దావీదు దేవుని ప్రశ్నిస్తున్నాడు. దావీదు దేవుని ఆత్మపూర్ణతతో నింపబడి యేసుక్రీస్తుని గూర్చి దేవోక్తులు పలికాడు. ఇవి దావీదు జీవితంలో నెరవేర్చబడ్డాయి. ఇంచుమించు 1000 సంవత్సరముల తర్వాత దావీదు యేసుక్రీస్తుని గూర్చి పలికిన ప్రవచన వాక్కులు యేసుక్రీస్తు జీవితంలో అక్షరాలా నెరవేర్చబడ్డాయి. తండ్రి తన కుమారుడైన క్రీస్తు చేతిని విడిచిపెట్టినప్పుడు ఒంటరిగా సిలువలో ఆయన పొందిన శ్రమ భరించరాని ప్రచండమైన ఉగ్రతతో కూడినది. ఆ భీకరమైన శ్రమ, నిందలు, హింసలు అన్నీ తాను ఒంటరిగా జనుల దోషముల కొరకు భరించి సర్వలోక పాప పరిహారార్థ బలిగా శిలువయాగమును సంపూర్తి చేశాడు. జనుల దోషములను భరించి అనేకులను నిర్దోషులుగా తీర్చాడు. ఆ శిలువ త్యాగము సంపూర్తి కాగానే తిరిగి తండ్రికి తన ఆత్మను అప్పగించాడు. కీర్తన 22, 22, 23. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. యెహోవాయందు భయభక్తులు గలవారలారా, ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా, మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి. దావీదు, నేను దివారాత్రులు నీకు మొర్రపెట్టుచున్నాను దేవా, నాకు ఎందుకు ఉత్తరమియ్యకున్నావు అని దేవుని ప్రశ్నిస్తున్నాడు. పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా నుండటలేదు, అయినను నీవు నాకు ఉత్తరమియ్యకున్నావని ఆవేదనతో దేవుడు తన పితరులేడల ఇశ్రాయేలీల పట్ల చేసిన విడుదల విమోచన కార్యాలను దేవుని సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తూ, శ్రమలో నాకు సహాయం చేయి తండ్రి, నాకు దూరంగా ఉండకు అని కన్నీటితో ప్రార్థనకు జవాబు కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టుచున్నాడు.
దేవుడు దావీదు కార్చిన కన్నీరంతటిని దాచిపెట్టి ఆ బుడ్డి కన్నీటితో నిండి పొంగి పొర్లుచున్నప్పుడు దేవుడు దావీదు ప్రార్థనకు జవాబిచ్చాడు. భక్తుడైన దావీదుకు దేవుడు ఇచ్చిన జవాబులో ఆయన ఉద్దేశములు, సంకల్పములు తెలియజేశాడు. దావీదు దేవుని ఆత్మతో నింపబడ్డాడు. ఆత్మాభిషేకంతో దేవుని సన్నిధిలో దేవునితో కొన్ని ప్రమాణాలు చేశాడు. దేవా, నీవు నాకు ప్రబోధించిన బోధనల ప్రకారము నేను నడుచుకుంటాను. నిన్ను ఎరిగని నా సహోదరులైన ఇశ్రాయేలీయులు నీ బిడ్డలుగా మార్పు నొందుటకు నీ ఘనమైన నామం యొక్క మహిమౌన్నత్యమును ఇశ్రాయేలీయులకు ప్రకటన చేసి ప్రచురపరుస్తాను. సమాజ మందిరములలో, సంఘములలో నీ ఆశ్చర్య కార్యములను వెల్లడిపరుస్తాను. మా పితరుల ఎడల నీవు చేసిన రక్షణ విడుదల కార్యాలను సమాజంలో తెలియజేస్తూ వాటిని ప్రకటిస్తూ నేను స్తుతిస్తాను అని దావీదు దేవునితో నిబంధన చేసుకున్నాడు. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, మీరంతా నాతో కూడి రండి, మనము కలిసి దేవునికి స్తుతి చెల్లిద్దాం. యాకోబు వంశస్థులారా, దేవుని యందు భయభక్తులు గల ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ దేవుడు మహాపరాక్రమంతో చేసిన మహిమ కార్యాలను బట్టి, ఆయన బలమును బట్టి దేవునికి భయపడుచు దేవుని యందు భయభక్తులు నేర్చుకోవాలి. ఆ భక్తి మనకు నెమ్మది, ధైర్యము, విజయము కలుగజేస్తుంది అని దావీదు చెప్పుచున్నాడు. కీర్తన 22, 24, 25. ఆయన బాధపడు వారి బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. ఆయన బాధపడు వారి బాధను తృణీకరించి వారిని విసర్జించలేదు, వారి శ్రమను చూచి అసహ్యించుకోలేదు. శ్రమనందుచున్న వారికి ఆయన తన ముఖమును చాటు చేసుకోలేదు. మొదటి పేతురు 2:23. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన ఆలకిస్తాడు అని దావీదు తన అనుభవములు చెప్పుచున్నాడు. నా అనుభవ సాక్ష్యములు, నా జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు మహాసమాజంలో నిన్ను గూర్చి పాడి కీర్తించి ఘనపరుస్తాను. నీ యందు భయభక్తులు గల వారి ఎదుట మహాసమాజములో దేవుని సన్నిధిలో నా మొక్కుబడులు దేవునికి చెల్లిస్తాను. కీర్తన 22, 26, 27. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. బూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. దేవుని నామమును ధరించిన వారు, ఆయనందు భయభక్తులు గలవారు దీనత్వముతో వారు దేవుని సన్నిధిలో అనుభవించిన ఆత్మీయ ఆహారముతోనూ శారీరక ఆహారముతోనూ తృప్తి చెందుతారు. దేవుని వెదకువారు ఆయనను కనుగొని స్తుతిస్తారు. వారి హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకుతారు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి అనే పిలుపును జ్ఞాపకం చేసుకొని వారందరూ దేవుని తట్టు తిరుగుదురు. అన్యజనుల వంశస్థులందరూ దేవుని సన్నిధిని నమస్కారం చేసెదరు. కీర్తన 22, 28, 29. రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలకు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. యేసుక్రీస్తు రెండవ రాకడలో రాజుగా ఈ భూమిపైకి వచ్చి ఆయన తన నీతి రాజ్యమును ఏర్పరచుకుంటాడు, రాజ్యపాలన చేస్తాడు. రాజ్యము యెహోవాదే, అన్యజనులను ఏలువాడు ఆయనే. భూమి మీద యథార్థత, నీతి, న్యాయములచే వర్ధిల్లుచున్న వారందరూ ఆయన ఏర్పరిచిన రాజ్యములో సురక్షితముగా ఉంటారు. తమ ప్రాణమును కాపాడుకొనలేక మంటిపాలకు వారందరూ ఆయన నామమును అంగీకరించి దేవుడు కనుపరచు రక్షణను సంపాదించుకున్నట్లయితే ఆయన సన్నిధిని మోకరించి ప్రార్థన చేస్తారు. దేవుని జనాంగంగా ఉంటారు. కీర్తన 22, 30, 31. ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన దీని చేసెనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు. ఆయన నీతిని వారికి ప్రచురపరతురు. ఆ ఒక సంతతి వారు ఇశ్రాయేలుగా మారిన యాకోబు సంతతి వారు. యాకోబు ఒంటరిగా తెల్లవారు వరకు దేవునితో పెనుగులాడి దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచాడు. యాకోబును ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. యాకోబు దేవుని ముఖాముఖిగా చూచాడు. పరలోక రాజ్యంలో కూడా ప్రత్యేకతను సంపాదించుకున్నాడు. యెషయా 49:6. నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును, ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నా సేవకుడవైయుండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమొకటకై అన్యజనులకు వెలుగయ్యుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. అబ్రాహాము పొందుకున్న దీవెనాశీర్వాదములకు యాకోబు వారసుడయ్యాడు. పితరులైన అబ్రహాము, ఇస్సాకు జీవితాలలో జరిగిన సమర్పణ, విమోచన కార్యాలను దేవుని అందరి విశ్వాసముతో పొందుకున్న జయమును పూర్వము పితరులేడల నీవు చేసిన ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకము చేసుకొని వాటిని రాబో తరములకు, పిల్లలకు, పిల్లల పిల్లలకు వివరించాలి. దేవుని నీతి న్యాయాలను తరముల వెంబడి తరములకు నేర్పించాలి. పితరులు దేవుని నుండి పొందుకున్న వాగ్దానాల నెరవేర్పులు తరతరములలో చూడాలి, అనుభవించాలి. తండ్రితో శిలువలో తెగిన కుమారుని సంబంధం శిలువ మరణం ద్వారా తిరిగి నెలకొల్పబడినది. శిలువ విజయము పునరుత్థానము ద్వారా పాప క్షమాపణ, రక్షణ, దేవుని రాజ్యస్థాపన సంప్రాప్తమయ్యాయి. ఇహపర సంబంధమైన ఈ లోక శ్రమల ద్వారా దేవుని శిలువ శ్రమానుభవములలో పాలు పొందాలి. యేసు ముద్రలు మన జీవితంలో పొందుకోవాలి. దేవుని కొరకు సాక్షులుగా జీవించి ఆయన సొత్తుగా పరిమళ సువాసనతో సాగిపోవాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ వాక్యము గ్రహించుటకు, వాక్యానుసారముగా నడుచుటకు నీ సహాయమునివ్వండి. మా విశ్వాస జీవితంలో ఎదురయ్యే శోధన శ్రమలలో నీ శ్రమానుభవంలో పాలు పొందుట మాకు నేర్పించండి. నిన్ను వెంబడించుటకు, నీ మార్గములో కొనసాగుటకు నీ కృపను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464.